ఇది హీరాకడ్డీ అంటే ఆవు పిడికల మూలికలు కలిపి ఈ విధంగా చేస్తాము. దీన్ని ఇలా వెలిగించాలి, ఒకవైపు మాత్రమే. కాసేపు అంటుకునేంత వరకు ఉంచాలి. సో హీరా తైలము, హీరాగడ్డి ఈ రెండు కాంబినేషన్లో ఇలా వెలిగించి మనం రోజు దీపారాధన కడ్డీ కాల్చడం వల్ల, అంటే ఉదయం సాయంత్రము ప్రదోషకాలంలో చేయడం వల్ల ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. ఒకవేళ నెగిటివ్ ఎనర్జీ చాలా ఎఫెక్ట్ ఎక్కువగా ఉండి దీంతో సమూలంగా నాశనం కాకపోతే, పోకపోతే కనుక అట్లీస్ట్ మనకి దారి అన్నది దొరుకుతుంది. అంటే పాజిటివ్ వైపు వెళ్ళే దారి దొరుకుతుంది. దారి దొరకడం అంటే మనకి సహాయం చేసే వాళ్ళు మనకి తారసపడడం, లేకపోతే వాళ్ళకి మనం తారసపడడం, ఇలా జరగడం. దానివల్ల మనకున్న ఆ నెగిటివ్ ఎనర్జీ, ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అయినా పోతుంది. ఇది ఆరోగ్య సమస్యలకి, ఆర్థిక సమస్యలకి, ఇంట్లో ఉండే చికాకులకి, బాధలకి, బంధుత్వాల పరంగా వచ్చే చికాకులకి, ఇబ్బందులకి అన్నిటికీ పనిచేస్తుంది. ఇది ఒకటి దానికి పనిచేసి ఇంకో దానికి పనిచేయదు అన్నట్టు ఏమీ ఉండదు. అన్నిటికీ పనిచేసే చిట్కా ఇది. ఈ తైలము బయట ఎక్కడ దొరకదు, ఈ కడ్డీలు కూడా బయట ఎక్కడ దొరకవు. నేనే స్వయంగా తయారు చేపిస్తున్నాను, కొన్ని నేను తయారు చేస్తాను. మీకు కావాల్సిన వాళ్ళు నన్ను సంప్రదించాల్సింది. ఇదిగో ఇలాగా ఈ పొగ వస్తుంది, అది నెమ్మదిగా కాలుతూ వెళ్తుంది. అంతే. ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మీకు ఏ రకాల నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా పోతుంది. ఇది దేవుడి దగ్గర దీపము, దేవుడి దగ్గర కడ్డీ వెలిగించవచ్చు, దేవుడి దగ్గర పెట్టవచ్చు, అగరబత్తి లాగానే పెట్టవచ్చు. అగరబత్తి లేకున్నా ఇది ఒకటి మాత్రం, ఒకటైనా కూడా పెట్టవచ్చు.